హలో!
Yeah! Yeah! Bro.
అన్న చూస్తున్నా. అప్కమింగ్ అని ఉంది. C C N A training success story.
ఎన్ని గంటలకు ఉంది? ఫోర్ ఓ క్లాక్ ఉందా ఏంటి? త్రీ ఫార్టీకి ఉందా?
Thirty six fifteen thirty six ఇప్పుడే.
ఓకే.
వెయిటింగ్, మీకోసమే వెయిటింగ్ అని చూపిస్తుంది.
ఏం వెయిటింగ్ లేదులే. It's live. It's going on from last fifty seconds.
ఆ!
అట్లే ఉండండి. చూస్తున్నా. హ్మ్.
No problem, मैंने पॉलिसी बाजार को बुला।
ఓహ్! లైవ్ లైవ్ వస్తుంది. <coughs> వస్తుంది live. Okay guys. So congratulations all of you.
Thank you.
Thanks, thanks.
వినిపిస్తుందా? Is it clear to me?
Yes.
Okay. Cool. So once again congratulations. So మీరు జూలై ఎయిత్ జాయిన్ అయ్యారు. వితిన్ థర్టీ డేస్ కూడా అవ్వలేదు. ట్వంటీ ఫైవ్ డేస్‌లోనే you got a job. Good job. And especially thanks everyone. ఆహ్, చెప్పింది చెప్పినట్టు ఎవ్రీ డే you know ఏ ఏ రోజు చెప్పిన క్లాస్ ఆ రోజు విన్నారు. మంచిగా చెప్పింది చేశారు. చదువుకున్నారు. అండ్ ల్యాబ్స్ కూడా మంచిగా చేశారు. And you are you all are freshers, okay. So still switching part ఇంకా పెండింగ్ ఉంది. అంటే little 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 ఆహ్, స్మాల్ టాపిక్స్. సో అయినా కూడా రౌటింగ్ కంప్లీట్ అయింది. మనకి అన్ని బేసిక్స్ అన్ని కంప్లీట్ అయ్యాయి. అన్ని ల్యాబ్స్ చేశారు. సో చెప్పినట్టుగానే వితిన్ త్రీ వీక్స్‌లో రెజ్యూమ్ ప్రిపేర్ చేశారు. లక్కీగా మనకి ఆహ్, తెలిసిన వాళ్ళు ఓపెనింగ్స్ ఉండడం వల్ల రిఫర్ చేశాను. అప్పటికప్పుడు all of sudden <chuckles> you guys all didn't expected, right? ఆ!
సెటిల్ అవ్ అది అంతా లైక్ సెటిల్ అవ్వడానికి టైం పట్టింది.
ఆ!
రెజ్యూమే వెంటనే పక్క రోజు ఇంటర్వ్యూ.
ఆ!
అది అసలు ఏం రన్ అయితుంది? ఏం నడుస్తుంది? కస్ కాస్త టైం పట్టింది.
హ్మ్.
ఓకే. ఇంటర్వ్యూ అయింది. పాజిటివ్‌గా ఉంది అని.
అదే. అసలు miracle. That's what I am saying. You know మనకెప్పుడు ఆహ్, ఆపర్చునిటీస్ వస్తాయో తెలియవు. So we have to be ready. <smacks lips> So టుమారోనే ఉండొచ్చు. మేబీ డే ఆఫ్టర్ టుమారో ఉండొచ్చు. ఎప్పుడైనా ఉండొచ్చు. కానీ స్కిల్స్ లోడ్ చేసుకొని రెడీగా ఉండాలి. ప్రకాష్‌ది కూడా అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్. ప్రకాష్ ఏంటంటే కొంచెం పైథాన్ ఒకటి. So Python with networking skills automation side మంచిగా ఉంటుందని చెప్పి ఒక ప్రాజెక్ట్ డిస్కస్ చేసుకున్నాం. అండ్ ఆహ్, ఫస్ట్ ప్రకాష్ ఒక ప్రొఫైల్ అడిగారు. తర్వాత మన దగ్గర మంచి క్వాలిటీ కాన్ క్యాండిడేట్స్ ఉన్నారని చెప్పి ఇంకొక త్రీ క్యాండిడేట్స్ త్రీ ప్రొఫైల్స్‌కి అడిగారు. సో, మీ అందరికీ మీకు ఆహ్, విన్- వరుణ్ గౌడ్ అండ్ వినయ్, జగదీష్. సో, మీ అందరికి ఇంటర్వ్యూ తీసుకున్నారు. సో, మీ ఐదుగురిలో మీ ముగ్గురిని సెలెక్ట్ చేశారు. మిగతా వినయ్ అండ్ ఆహ్, జగదీష్ కూడా technically they are good. But they have seen some more content on you guys. So, Varun Goud కూడా it's a miracle actually. He is keep on travelling Bengaluru to Kurnool. I was not expected. అసలు వరుణ్ గౌడ్‌ని రెఫర్ చేద్దాం అని అనుకుంటే he already one month నాకు వన్ మంత్ నుంచే నాకు కాంటాక్ట్‌లో ఉన్నాడు. He is already ah, has done you know he already completed some work on networking stuff. So, so he has a good communication. So, అదే మీ క్యాండిడేట్స్‌ని బట్టి ఫిల్టర్ చేసి రెఫర్ చేస్తాం నాకు తెలిసిన వాళ్ళకి. సో, బట్ you guys ఎంత రెఫర్ చేసినా మీరు ప్రూవ్ చేసుకుంటేనే కదా జాబ్ వచ్చేది. సో, కష్టార్జితం ఇదంతా. Congratulations once again.
Thank you.
And and మీ మీ ఇద్దరికి డాక్యుమెంట్స్ అప్‌లోడ్ డాక్యుమెంట్స్ పంపించాక ఆఫర్ లెటర్ వచ్చింది.
Thank you.
I have already shared. But ఆహ్, మన ప్రకాష్‌కి ప్రకాష్ మెయిల్ వచ్చిందా ఇప్పుడు హెచ్ఆర్ నుంచి?
ఆ! వచ్చిందన్న.
ఓకే. సో, పంపించావా డాక్యుమెంట్స్ ఇంకా పంపిస్తున్నావా?
ఇంకా పంపిస్తున్నా.
పంపిస్తున్నావా? సో, అది నేను మెయిల్ డ్రాఫ్ట్ చేస్తాను. సో, చెక్ చేసి పంపించేసేయి. అండ్ అది టెన్త్ క్లాస్ మార్క్స్ మేము ఏదో ఇష్యూ ఉందన్నావు. అది సేమ్ అదే అప్‌లోడ్ చేస్తున్నావా?
అదే అప్‌లోడ్ చేస్తున్నా.
ఆ! ఓకే. అదే చేయలే. దాంట్లో స్టాంప్ ఏసి అన్నీ ఉన్నాయి గదా!
ఆ! ఉన్నాయన్న.
మనోడిది ప్రాబ్లమ్ ఏందంటే <chuckles> ఆహ్, టెన్త్ క్లాస్ మార్క్స్ మేము ఎలకలు కొరికేసాయి. <chuckles>
అయ్యో!
సో, నా బీటెక్ పీసీ కూడా ఎలుకలు కొరికేసాయనుకోండి. అది వేరే సంగతి. బట్ నేను అప్లై చేస్తే నాకు దాని మీద డూప్లికేట్ అని వచ్చింది గదా! సో, సిమిలర్‌లీ ఆహ్, ఇతనికి కూడా డూప్లికేట్ అని ఉంది గానీ హ్యాండ్ హ్యాండ్ రైటింగ్‌తో ఇచ్చారన్నమాట. స్టాంప్ ఏసి విజయవాడలో. S S C secondary board.
Okay.
So, అది కొంచెం డౌట్ ఉంటే అడిగాడు. But okay. It's it's it will so, Prakash ఎప్పుడు పాస్డ్ ఔట్ నువ్వు?
Two thousand twenty two.
Two thousand twenty two. Rashmita ఎప్పుడు పాస్డ్ ఔట్ నువ్వు?
ట్వంటీ ట్వంటీ అన్న.
Twenty twenty. మనోడు fresher twenty twenty four. So, so, ఇక్కడ కెరీర్ కెరీర్ గ్యాప్ ఇంపార్టెంటా?
Twenty twenty four.
లేకుంటే స్కిల్స్ ఇంపార్టెంటా?
Skills are important.
Sir.
కదా!
Obvious.
Skill obviously skill skill does matter. Career career gap maybe ఒక్కొక్కరి పర్సనల్ ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఓకే. ఆహ్, కెరీర్ గ్యాప్ రావడానికి. బట్ ఏ గ్యాప్ వచ్చినా సరే if you learn the skills, if you do hard work, definitely you will be in good position. అదే మీరు ప్రూవ్ చేశారు. సో, ఈ success story కూడా ఇంకొక అబ్బాయి జాయిన్ అవ్వలే ప్రశాంత్. మేబీ అతను ఆల్రెడీ జాయిన్ అయ్యి ఆఫీస్‌లో ఉన్నాడు గదా! <chuckles> సో, జాయిన్ అవ్వలేడు.
ఆఫీస్‌లో ఉన్నాడు.
సో, మీ మీరెప్పుడు జాయినింగ్? మండే
నా మాది August
Wednesday. August first.
August first అంటే వెనస్‌డేనా?
Wednesday.
Okay. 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 Cool.
Thursday, August first Thursday.
Okay. Okay. So
Wednesday, not Thursday.
Okay, Wednesday.
Okay. So, Prakash నీకు నీకెప్పుడుంటుంది? ఆహ్, నీకింగా ఆఫర్ లెటర్ రాలే గదా! సో, డాక్యుమెంట్స్ పంపించాక వస్తుంది. ఓకే. కూల్. ఏమున్నా మేనేజర్ మీకు కాల్ చేశారు గదా! Just ఆహ్, coordinate with the manager, okay. ఆయనతో టచ్‌లో ఉండండి. అండ్ you know client వచ్చేసి మీరు క్లయింట్ లొకేషన్‌లో ఉంటారు. So, do your best and డెఫినిట్‌గా he is a good manager and he is also a director and please, okay. ఆహ్, క్లయింట్ లొకేషన్‌లో మంచిగా వర్క్ చేసి మంచిగా లక్కీగా సర్వీస్ ప్రొవైడర్‌లో ఉన్నారు అందరూ. అసలు ఎంత అదృష్టవంతులో మీరు. <chuckles> డైరెక్ట్‌గా సర్వీస్ ప్రొవైడర్ కాబట్టి so, you will have lot of things to explore. Product లెవెల్‌లోను and other థింగ్స్‌లోను. So, learn as much as you can. So, once జాబ్‌లో జాయిన్ అయిన తర్వాత ఇన్ని స్కిల్స్ ఏం యూజ్ చేయం. ఓన్లీ స్పెసిఫిక్ స్కిల్స్ మాత్రమే యూజ్ చేస్తాం. But at least weekly once ఆహ్, మీరు ల్యాబ్ చేస్తూ మీ స్కిల్స్‌ని కన్సిస్టెన్సీగా పెట్టు కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేసుకోండి. Okay. So, keep in touch with me and ఆహ్, సూన్ మళ్ళీ కలుద్దాం. Okay. So, any questions?
Definitely.
ఆహ్, సో, మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి.
Yeah,
ఒక్కొక్కరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎక్స్‌పీరియన్స్ ఆహ్, ఎక్స్‌పీరియన్స్ షేర్ చేయండి. Reshma.
I will start first.
Okay.
So first, before joining the course, I was like reluctant whether to join or not to join because twenty twenty passed out. Uh, it's been like four years. Who will be interested to take me? You know, everyone candidates freshers hire చేసుకుంటారు కదా, ఇంత గ్యాప్ వచ్చిన నాకు ఛాన్సెస్ దొరకవు, ఎందుకు జాయిన్ అవ్వాలి అన్న స్టేట్లో ఉన్నప్పుడు you actually encourage me to join the course.
హ్మ్.
Whatever it is, just join, at least subject అయినా తెలుస్తుంది కదా, you will learn something. So that positiveness actually motivated me to join the course firstly. So join అయినా, okay, like you didn't like force me like ఉండు చూడు అని, but you told me like ఒక వన్ వీక్ చూడమ్మా, నచ్చితే ఉండు, లేకపోతే your choice అని. But after one week I was like okay, I have to like at least try. ఎంతసేపు అని లైక్ గ్యాప్ ఉంది గ్యాప్ ఉందని ఇంకా గ్యాప్ పెంచుకోవడం ఎందుకు, at least now I will try అన్నట్లు I I did what what all you told me to, like daily revi revision కానీ, the labs up to date ఉండడం కానీ, I like strictly followed only you అన్న. So that's what help me.
హ్మ్.
And interview అప్పుడు కూడా I was like very nervous, like first time ఎట్లుంటుంది ఏంటి, లైక్ లైఫ్లో first interview, I was like really nervous.
అప్పుడు your mock interview was the one which help me like really like the mock ఇంటర్వ్యూలో మీరు ఇచ్చిన సజెషన్స్ కానీ like though I was answering correct the terminology and all you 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 suggested me to focus on some things so which really helped me in the interview. I think that's what uh, impressed the interviewer also.
Yeah!
I I think so. So yeah, so thank I personally want to thank you, Anna, because out of nowhere ఇది రావడం ఇంత you know like the skills I developed in short time, it's just because of you, the way you are teaching.
Yeah! Yeah!
So I would tell it's it's not like a coaching, but uh, I'll tell బయట దొరికే కోచింగ్ అయితే కాదు అది, I can guarantee that. ఎందుకంటే the subject depth కానీ అండర్స్టాండింగ్కి మీరు నార్మల్ డైలీ లైఫ్లో కోరిలేట్ చేసుకునే ఎగ్జాంపుల్స్ కానీ సబ్జెక్ట్కి, so that's what make us you know get the subject more easily, like understand the things more easily.
Yeah!
So I want to thank you so much, Anna, and continue this service for all the students like us.
No problem. Yeah! Yeah! The thing is <clears throat> ఆహ్, బయట ఇలా ఉండదు. But whatever I learn practically I just want to teach you in that way. And anyhow ఎంత చెప్పినా గూడా మీరే హార్డ్ వర్క్ చేశారు కాబట్టి అది మీ success యాక్చువల్‌గా. మీరు హార్డ్ వర్క్ చేయకుండా మీరు కష్టపడకుంటే ఇంతవరకు ఇలా అచీవ్ అయ్యేవాళ్ళు కాదు. So, because of your hard work and your commitment, your passion now you achieved this and soon ఇదే కంటిన్యూ చేయండి. ఇదే ప్యాషన్ కంటిన్యూ చేయండి. అండ్ అది and Varun tell me your story.
Yeah! We'll go with Prakash first. Seniors are first.
<chuckles> Oh! Okay. <chuckles> Prakash you can start.
Yeah!
How exactly actually ప్రకాష్‌ది ఒక big story. You can share your story Prakash. తెలుగులోనే మొత్తం మనం ఎలా పరిచయం అయ్యాం? ఏంటి అది.
హ్మ్.
యాహ్!
ఆహ్, నేనొచ్చేసి నాన్ IT background. ఆహ్, నాది బీటెక్‌లో సివిల్ కంప్లీట్ అయింది. బట్ ఆఫ్టర్ that నేను పైథాన్ కోర్స్ నేర్చుకున్నాను. బట్ అందులో నాకు కాల్స్ ఏమి రావడకపోవడం వల్ల నేను ఈ కెరియర్‌ని చూజ్ చేసుకున్నా. బట్ నాకు ఫస్ట్‌లీ ఏముండిందంటే నేను సివిల్ కదా! నేను ఈ టె networking course నేర్చుకుంటానా లేదా అని ఒక మైండ్‌లో ఉండింది. ఆఫ్టర్ that ఈ <smacks lips> మాకు కొంచెం రిలేషన్‌లో ఆహ్, ఉండేసి ఈ అన్నని అప్రోచ్ అయ్యాను నేను. కొంచెం ఆహ్, ఫ్యామిలీ రిలేషన్ మ మధ్యన. సో, ఈ అన్న నాకు ఈయన నాకు సపోర్ట్ చేశాడు. ఈ కోర్స్ బావుంటుంది. బట్ నీ హార్డ్ వర్క్ చేయాలి అని చెప్పాడు. బట్ నాకు రౌటర్ అంటే ఏదో తెలీదు. స్విచ్ అంటే ఏదో తెలీదు. networking అంటేనే ఏదో తెలీదు. బట్ కంప్లీట్‌లీ నేను నాన్ IT background. So, నేను ఈ కోర్స్ జాయిన్ అయిన తర్వాత ఎవ్రీడే ఇచ్చిన టాస్క్‌ని కంప్లీట్ చేయడం, నేర్చుకోవడం, ఒకటికి రెండు సార్లు వీడియోస్ చూడడం అండ్ అర్థం కాకపోతే మళ్ళీ మెసేజ్ చేయడం అండ్ స్క్రీన్‌షాట్ పెట్టడం. ఇక్కడ తప్పొచ్చింది. ఇక్కడ నేను ఎర్రర్ నాకేమి అర్థం కావట్లేదు అని నేను క్వెషన్ రైజ్ చేయడం. అండ్ ఎనీ టైమ్ నేను క్వెషన్ ఏది రైజ్ చేసినా కూడా అది ఎనీ టైమ్ బట్ ఈయన ఆహ్, రిప్లై ఇవ్వడం, మాకు స క్వెషన్స్ అని అక్కడే రిజాల్వ్ అయిపోయేవి ఎప్పటికప్పుడు. అండ్ మేమొచ్చేసి సబ్జెక్ట్‌ని బాగా అండర్‌స్టాండింగ్ చేసుకోవడానికి ఈజీగా నేర్చుకోవడానికి పాసిబిలిటీ ఉండింది. బట్ బయట నేర్చుకోవడానికి, ఇక్కడ నేర్చుకోవడానికి చాలా డిఫరెన్స్ ఉంది. బట్ బయట ఎలా అంటే everyone ah, started the like courses like everything we start the ba basics and everything it take a time lot of. But ఇ ఇందులో వచ్చేసి మీకు కంపెనీలో ఏవైతే మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటాయో వాటి మీదనే మనకు రియల్ టైమ్‌గా ఎలా వర్క్ చేస్తారు? అంటే రియల్ టైమ్‌గా మనం ఎలా యూజ్ చేసాం? బ్యా అంటే ఆహ్, ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది? మొత్తం క్లారిటీగా చెప్తున్నాడు ఈ కోర్స్‌లో. సో, అది నాకు హెల్ప్ అయింది. సో నేను ఫిఫ్ వితిన్ ట్వంటీ డేస్‌లో నేను జాబ్ క్రాక్ చేశాను. So, this is very help to me, our family and everything. First of all I thank you Ramesh అన్న. So, I I didn't expect I am very soon get the job. So, all of because of you. So, this is me.
No, it's because of your hard work and your commitment and your passion. Because చాలామంది ఏదో జాబ్ కావాలనుకుంటారు గానీ అంత హార్డ్ వర్క్ చేయరు. But you are very dedicated. Only dedicated guys and passion ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది.
But here I want to add one more point.
Yeah!
అన్న, లైక్ మేము నే- మేము చేసా కూడా లైక్ అప్పటికప్పుడు మాకు డౌట్స్ క్లారిఫై చేయడానికి you are always available, like late night అయినా పర్ సరే you are there to help us out. So అది that was boosting for us. Like you know coach was so much interested and he was like you were personally investing so much on us, your time, your you know like that what boosted us. I I feel so personally. అదే మమ్మల్ని ఇంకా హార్డ్ వర్క్ చేసుకోవడానికి ఓకే అన్న మీరు చెప్పేసి సైలెంట్ అయిపోవచ్చు, but you are never silent. Used to like you know like ఏ ఒక two o'clock night message చేసినా కూడా ఈ డౌట్ ఉందని you are ready to help us. So that's what I think helped us more, like encouraged us to work more. So thank you for that also అన్న, for always being.
Yeah! No problem. So, మీరు ఏదైతే నేర్చుకున్నారో సూన్ ఎవరైతే మీకు కూడా డౌట్స్ అడుగుతారో మీరు వర్క్ ఎన్వైర్న్‌మెంట్‌లో కూడా ప్లీజ్ it ఆహ్, చెప్తూ ఉండండి. డిపెండెన్సీ క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి do not reveal the stuff. Reveal it, convey it in a proper way so that మీకు కూడా బాగా గుర్తుంటుంది అలా చెప్పడం వల్ల. అండ్ సో, అలా ప్రెజెంటేషన్ స్కిల్స్ కూడా మీకు ఇంప్రూవ్ అయితాయి. క ఒక మనం నేర్చుకున్న సబ్జెక్ట్ కొన్ని కీవర్డ్స్ యూజ్ చేస్తాం కదా! అవి ఇంప్రూవ్ అవుతుంటాయన్నమాట. సో, not only అప్పుడే కాదు, మీరు ఫ్రెండ్స్ అందరూ ఉన్నప్పుడు you can have a wa war room, war room అంటారు టెక్నికల్‌గా. సో, వెళ్ళి టెక్నికల్ స్టఫ్‌ని ఏదైనా రియల్ టైమ్ ఇష్యూస్ వచ్చినా కూడా you can discuss on it. I will keep in touch with you after joining also, no problem. Yeah! Varun Goud, it's your turn.
Yeah, first thing I need to say my heartful thank you for you.
And బేసిక్‌గా నేను ఇది networking చూజ్ చేసుకోవడానికి ఎందుకంటే మా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మొత్తం నెట్‌వర్కింగ్‌లోనే ఉంది. ఆల్‌మోస్ట్ my cousins ఆహ్, ఎనిమిది మెంబర్స్ దాకా అందరూ networking ఫీల్డ్‌లోనే ఉన్నారు. సో, తెలియని దానిలోకి వెళ్లి ఇరుక్కోవడం కన్నా తెలిసిన దాంట్లోకి వెళ్లి సబ్జెక్ట్ నేర్చుకోవడం బెటర్ అని చెప్పి I choose networking. So, first వచ్చేసి ఇంకోటి నేను ఇదన్నీ పక్కన పెట్టేసి నేను ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అయ్యాను. ఆహ్, మెన్షన్ నేమ్ అయితే మెన్షన్ చేయను. సో, అది బావుండదు. సో, అక్కడ నేను చూసిందేందంటే లైక్ డైలీ ఒక టాపిక్ నేర్చుకొని వా వాళ్ళు నేర్చుకొనొచ్చి మాకు చెప్పడం. అండ్ వితిన్ పది మినిట్స్‌లో ల్యాబ్ ఆహ్, చెప్పేయడం. మేము అప్పటికప్పుడు చేసి చూపియడం. సో, అక్కడ ఎట్లా అంటే లైక్ స్కూల్‌లో బట్టి కొట్టేయడం అంటారు చూడు, అలా ఉంటుందది. తర్వాత అక్కడి నుంచి ఆహ్, ఎప్పుడైతే బయటికొచ్చి ఇక్కడ జాయిన్ అయ్యానో, లైక్ రమేష్ సార్ చెప్పినట్టు ఆహ్, అయితే ఆహ్, and first thing Ramesh sir is also my cousin. I took advice of him.
Sir నువ్వు సార్ అంటే నవ్వొస్తుందిరా నాకు.
ఆహ్ సార్, సార్, సార్ అంటున్నా.
That's okay. Yeah! Go ahead. Go ahead. Yeah!
హ్మ్. అండ్ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఆహ్, I I understand like packet level. ఎట్లా అంటే ఏదైనా అడిగినా కొంచెం డెప్త్ అడిగేసినా కూడా ఇంటర్వ్యూలో I can explain about that. So, ఇంక ఇవన్నీ నేర్చుకున్న తర్వాత మెయిన్‌గా ఇంటర్వ్యూస్ దగ్గరకొచ్చేస్తే ఆల్‌మోస్ట్ పన్నెండు ఇంటర్వ్యూస్ దాకా అటెండ్ అయ్యాను. Through online and offline. So, ఎక్కడ వెళ్ళినా "We will catch you later." So, ఆ వర్డ్స్ ఇన్న తర్వాత నాకు ఒకటే ఫిక్స్ అయిపోయా. ఇదిగో ఇది ఇంక మనకి రాదు అని. సో, ఎప్పుడైతే ఇంగ డిసప్పాయింట్ అవ్వలేదు. తర్వాత కూడా అటెండ్ అవుతూనే వచ్చాను. I didn't expect ah, I can get this job.
Yeah!
Unfortunately I got this.
అవును.
Yeah! So, never give up. Okay. You should keep on try. Okay. So, you should not give up. So, నా స్టోరీ అంటే నా స్టోరీ చాలా different you know.
Yeah!
It's very, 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 very bad. But I didn't give up. So, don't give up and మనం ఈవెన్ ఈవెన్ ప్రకాష్ కూడా అంతే. He was trying a lot actually. The time comes for you. Okay. Everyone has its own day. Everyone will get a time. Okay. ఆ టైమ్ వచ్చినప్పుడు yeah!
Every dog has its day.
So, you have to prove ఆ టైమ్ వచ్చినప్పుడు. Okay. So, you should keep on try what you are want to achieve. That is the only agenda. That's it. Be polite, be pa be passionate about it and be humble and that's it. Uh, that is will be the success for everyone's journey. That's it. So, thank you for sharing all of your journeys. This is this video, you know, this live stream is for to boost uh, you know uh, your confidence as well as చాలా మంది చూస్తూ ఉంటారు కదా! It it can helpful for them also. What exactly they they are looking for and చాలా మంది మనం మనం <chuckles> మన ఇన్‌స్టిట్యూట్‌లో ఇది this is not an institute actually. This is an organization. But the thing is బయట కాంబినేషన్ కోర్సెస్ పెట్టి లేదంటే ఏదో మనీ ఎర్న్ చేసుకోవడానికి బయట నుంచి క్యాండిడేట్స్‌ని హైర్ చేసుకొని, సో, మనీ మనీ దొబ్బేసి లేదంటే బ్యాక్ డోర్ అని, లేదంటే రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ అని మనీ తీసుకొని సరిగ్గా ఎక్స్‌ప్లెయిన్ చేయక, సరిగ్గా రెస్పాండ్ అవ్వక <smacks lips> have seen so many of this. Last four years నుంచి నేను ట్రై చేస్తున్నాను ఇన్‌స్టిట్యూట్ పెట్టాలి. ఇట్లా ఇట్లా పెట్టాలి. Now I వ I am free now. I am free in the sense like కొన్ని బర్డెన్స్ తగ్గిపోయాయి నాకు. I I have some time to do this service. And ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్తాను soon. It it is just a beginning. And మన తెలుగు కమ్యూనిటీలో తెలుగులో ఇంత సబ్జెక్ట్ ఆహ్, నేనైతే చూడలేదు. బట్ వ ఎవరైనా ఉంటే I always welcome. And నా ఆహ్, ఎయిమ్ వచ్చేసి జస్ట్ ఆహ్, నాకేదైతే స్కిల్స్ ఉన్నాయో అన్నీ అందరికీ ఇవ్వాలి. అండ్ అందరూ మంచిగా సెటిల్ అవ్వాలి. అది అది గోల్. So yeah! ఇంకా మన బ్యాచ్‌లో ఓన్లీ టూ మెంబర్స్ ఉన్నారు. అది జగదీష్ అండ్ వినయ్.
Vinay Ankit.
ఆహ్, వినయ్. ఆహ్, సో వాళ్ళు కూడా మంచి బ్యాక్ నాకీ మంచి రిపోర్ట్ వచ్చింది. ఫీడ్‌బ్యాక్ ఆహ్, మేనేజర్ నుంచి. These guys are good in technical. But they little nervous in communication. See first interview కదా! మీరందరూ సీ వరుణ్ గౌడ్ ఇది ట్వెల్త్ ఇంటర్వ్యూ ఏమో. And Prakash Prakash యాహ్!
But mine was first interview అన్న.
మీకు first interview but yeah! First interview అయినా మీరు ఇద్దరు it it is fantastic actually. But yeah! Please ఆహ్, ఎంత బాగా ఇంటర్వ్యూలో చెప్పినా కూడా ఇవి ఎక్కడో చోట మీరు ల్యాక్ అయి ఉంటుండ్రు కదా! సో అది ఓవర్‌కమ్ చేసుకుంటా ఉండండి. So keep on improve yourself and yeah! So
And we personally want to, you know, wish you all the very best అన్న for your organization.
yeah!
ఇది ఇంకా డెవలప్ అవ్వాలి and it when you develop indirectly you'll be develop developing many more students.
Yeah!
So I really wish this gets more and more, more and more success.
Thanks. Thank you so much.
All the very best అన్న.
Yeah! So మ మన ఇంటెన్షన్స్ కరెక్ట్‌గా ఉంటే పాత్ కరెక్ట్‌గా ఎళ్ళిపోతుంది. అది so intentions are very clear, straightly like we need to settle our candidates in a good company as you know not only freshers, experienced candidates కూడా. So I want to see everyone in a good position. That is my ah, dream and yeah! So ఆ సాటిస్ఫాక్షనే వేరు. సో అందరూ మంచిగా సెటిల్ అవుతే. Yeah! Cool. So thank you so much for your time. So ఎప్పుడు మీరు వెడ్నెస్‌డే అంటే ఆగస్ట్ ఫస్ట్ కదా జాయినింగ్ అందరూ?
August first. Yeah!
Okay. ప్రకాష్‌కి ఒక ఆఫర్ లెటర్ ఇంకా వచ్చినాక తెలుస్తుంది. If you have any questions and anything right you can talk with your manager. Okay. You have the manage so phone చేసేట్టున్నాడు కదా మార్నింగ్ ఆయన.
Yeah!
అవును.
Sir okay. ఆ సార్ కాల్ చేయండి. So ఆహ్, anything so yeah! That's all. Any questions?
No questions.
As I said in every class any questions?
Questions as for now లేవన్నా.
లేవు కదా! ఓకే. సో టుడే ఆహ్, స్విచింగ్ స్టార్ట్ అవుతుంది. Join at nine P M. Okay.
Yeah! Sure.
Okay. Thanks everyone for your time on this call. ఆహ్, Prakash, Varun Goud and Reshmita. See you.
Thank you అన్న.
Yeah! Bye.
Thank you.
Bye.
Bye bye.
Bye.